ఇప్పటివరకు స్వర్ణాంధ్ర సేవా సంస్థ ద్వారా పలు సామాజిక సేవ కార్యక్రమాలను చురుగ్గా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర ముఖ్య నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు విద్యార్థుల పేదరికం చదువుకి అడ్డం కాకూడదనే ఉద్దేశంతో తన ఉద్యోగ విరమణ ద్వారా వస్తున్న పెన్షన్తో ప్రతి ఏటా 6గురు విద్యార్థులకు సాయం అందించడానికి ముందుకు వచ్చారు. ఈ మేరకు ఆదివారం స్థానిక లాలాచెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ ప్రాంగణంలో ఇంజనీరింగ్, మెడిసిన్, ఎంఎల్టీ, పాలిటెక్నిక్ ఇతర కోర్సులు చదువుతున్న విద్యార్థులకు 10,000 చొప్పున ఆర్థిక సహకారం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ మారిశెట్టి జితేంద్రతో కలిసి గుబ్బల రాంబాబు విద్యార్థులకు చెక్కులు అందజేశారు. జితేంద్ర మాట్లాడుతూ రాంబాబు అందిస్తున్న సేవలను స్ఫూర్తిగా తీసుకుని ఇప్పుడు ఆర్థిక సహకారం పొందిన విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చదువుకుని సహాయం చేసేందుకు ముందుకు రావాలన్నారు.
అందరికీ నమస్కారం. మనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత 27 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థుల్ని ఎవరైతే చదువుకి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా మనం గత 27 సంవత్సరాల నుంచి కూడా ప్రోత్సాహం అందిస్తున్నాం. దాంట్లో భాగంగా ఇకపై ప్రతి సంవత్సరం కూడా ఒక 5గురు విద్యార్థుల్ని వారు చదువుకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి ప్రతి సంవత్సరం నాకు వచ్చే పెన్షన్ నుంచి సుమారుగా ఒక 60-70 వేలని ఈ ప్రాజెక్ట్ కింద కేటాయించి ఈ సంవత్సరం మనం ఒక 6గురికి సంవత్సరం ప్రోత్సాహం అందించడం జరిగింది. దీంట్లో పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, మెడిసిన్ అలాగే రకరకాల చదువులు చదువుతూ ఉన్నారు. వీరికి ప్రతి ఏటా వీళ్ళ చదువులు పూర్తయ్యే వరకు ప్రతి ఏటా ఈ ప్రోత్సాహం అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకి, విద్యార్థి విద్యార్థులకు కూడా మీరు బాగా చదువుకోండి. చదువు బాగా చదువుకున్న వాళ్ళకి ఇచ్చిందే మెరిట్ స్కాలర్షిప్. ఎవరైనా మీకు ప్రోత్సాహం అందించారంటే మీరు బాగా చదువుతున్నారని లెక్క. ఈ రోజు కంటే రేపు బాగా చదవాలి, మీరు జీవితంలో ఉన్నతంగా మీరు సెటిల్ అవ్వడానికి ఇది మీ ప్రోత్సాహం మీకు ఉపయోగపడాలని చెప్పేసి మీకు భగవంతుడు మంచి విజ్ఞానాన్ని మరి అందించి మీ భవిష్యత్తులో మంచిగా సెటిల్ అయ్యి మీ కుటుంబాన్ని చూసుకోవాలి, దేశ నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.